లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదారో వాక్య భాగాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయము.
గొప్ప శబ్దముతో
గొప్ప శబ్దముతో
దేవుని మహిమపరచుచు
దేవుణ్ణి మహిమపరుచుచు తిరిగి వచ్చి
తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. హల్లెలూయా. యేసు క్రీస్తు యెరూషలేముకు ఆయన ప్రయాణమయ్యి గలిలయ సమరయ మధ్యలో ఆయన సంచరిస్తూ ఉన్నప్పుడు పది మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరికి వచ్చారు. పది మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరికి వచ్చి, యేసయ్యా, నీకు ఇష్టమైతే మమ్ములను శుద్ధులుగా చేయవా అని అడిగినప్పుడు, మీరు వెళ్ళి మీ దేహములను యాజకునికి కనపరుచుకోండి అని ఆయన ఒక మాట సెలవిచ్చాడు. ఇందాక ఎంకన్న ఒక పాట పాడాడు, నీ మాట చాలయా, నీ చూపు చాలయా, నీ తోడు చాలయా, నీ నీడ చాలయా. ఇక్కడ కుష్ఠరోగులకు యేసయ్య మాట సెలవిచ్చాడు. మాట సెలవిస్తే వారు తిరిగి మరలా వారి గ్రామానికి వారు వెళుతూ ఉండగా మార్గ మధ్యలోనికి వెళ్ళిన తర్వాతకి పది మంది కుష్ఠరోగులు శుద్ధులయ్యారు. కానీ అందులో ఒక్కడు మాత్రము మేము బాగుపడ్డాము కదా, స్వస్థత జరిగింది కదా అని తెలుసుకొని వెనుదిరిగి గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య పాదముల దగ్గర సాగిలపడ్డాడు. వాడు సమరయుడు. హల్లెలూయా. మనోళ్ళు స్వస్థత జరిగిన సాక్ష్యం చెప్పరు, కార్యం జరిగిన కృతజ్ఞతాస్తుతులు చెప్పరు, మేలు చేసిన యేసయ్య నాకు ఈ మేలు చేశాడని పక్కన ఉన్న విశ్వాసికి చెప్పరు. పెదవుల నుంచి నోటి మాట బయటికి వెళితే బీరువాలో ఉన్న బంగారం పోయినంత ఫీలాలకు. హల్లెలూయా. కానీ ఆ అన్యుడు దేవుని దగ్గరికి వచ్చాడు. ఎలా వచ్చాడు? గొప్ప శబ్దముతో, యేసయ్య నన్ను ముట్టాడు, యేసయ్య నన్ను బాగు చేశాడు, యేసయ్య నా కుష్ఠరోగమును తొలగించాడు అని దేవుణ్ణి మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ప్రియులారా, అంత మాత్రమే కాదు, ఆయన పాదములకు సాగిలపడి నమస్కారము చేశాడు. ఆదివారం నాడు సాక్ష్యాలు చెప్పమంటే ఎవరన్నా రారు. ఒక అమ్మకు ముచ్చట చెప్పమంటే ఒక ఆయన, డాక్టర్ గారు వచ్చాడు, సూదేశాడు, నా జ్వరం పోయింది, అది మాత్రం ముచ్చట పూసగుచ్చినట్టు చెప్తారు జనాలకు. ఈ వారం అంతా నన్ను నా కుటుంబాన్ని నా దేవుడు కాపాడాడు, ఏ కీడులో పడకుండా, ఏ శోధనలో కొట్టుకొని పోకుండా, ఏ అపాయములో చిక్కకుండా, ఎవరి నోటికి చేతికి నా దేవుడు నన్ను కాచాడు అని నువ్వు సాక్ష్యము చెప్పలేవా? నీ కనుల ముందే ఆదివారము నుండి ఆదివారం వరకు కనుమరుగైపోతూ ఉన్నారు. భూమిలో వారిని పాతి పెడుతూ ఉన్నారు. ఒకడు రోడ్డు మీద యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో బెడ్ మీద ఉంటున్నాడు. ఒకడు తెగులొచ్చి కలవరపడుతూ ఉన్నాడు. అలాంటి స్థితి నీకు లేదుగా. కారణం, మనందరి ప్రార్థన ద్వారాగా దేవుడు అట్టి కృపను మనకిచ్చాడు. అందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సంవత్సరారంభము నుండి ముగింపు వరకు మనం వచ్చాం. మీ అందరికీ నేను చెప్తూ ఉన్నాను, మీరందరూ రేపటి దినమున ఉపవాసం ఉండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో తెగులు వచ్చినా నువ్వు ఇప్పుడు ఉపవాసం ఉండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించావు కదా, ఆ తెగుల్ని ఈ స్తుతి కొట్టుకెళ్తుంది. హల్లెలూయా. కనుక దేవుడి సంవత్సరమంతా మనల్ని కాచాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. అయ్యా, జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబరు ముప్పై ఒకటో తారీఖు వరకు నన్ను, నా భర్తను, నా భార్యను, నా పిల్లలను, నా తోడబుట్టిన వారిని క్షేమముగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, నీకు వందనాలయ్యా. ఏమిచ్చి నీ రుణము నీ తీర్చలేనయ్యా, నీ అపారమైన ప్రేమను బట్టి స్తోత్రములని నువ్వు రేపటి దినమున ప్రభును మహిమపరచగలిగితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో ఎన్ని శ్రమలొచ్చినా శ్రమలపైన నా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఎన్ని కష్టాలొచ్చినా కష్టాలను నీ కాళ్ళతో తన్నగలిగిన శక్తినిస్తాడు.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిద్రపోతేళ్ళు హల్లెలూయా. పోయిండు, నిద్రపోయిండు, మేఘాలయాల్లో ఉన్నాడు. స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని సన్నిధిని ప్రేమించేవారు ఆయన సన్నిధిలో ఎలా ఉంటారు తెలుసా? కొవ్విన లేగ దూడవలె గంతులు వేస్తారు. మూలిగే నక్క మీద తాటికాయబడ్డట్టుగా కూర్చోరు మందిరంలో. ఆయన సన్నిధి నువ్వు కనుక ప్రేమించగలిగితే, ఆయన సన్నిధిని నువ్వు ఇష్టపడగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు ఆనందించాలనే ఒక ఆశ నీలో ఉంటే నువ్వు ఎలాగుంటావంటే నిద్రపోవు, చింతించవు, దిగులు పడవు, భయపడవు, కలవరము చెందవు. ఎందుకు? దేవుని సన్నిధిని నువ్వు ప్రేమిస్తున్నావు గనక. దేవుని యొక్క సన్నిధిలో భయభక్తులతో నువ్వు ఆయన మాటలు వింటున్నావు గనక నీకు ఉజ్జీవం వస్తుంది కానీ జ్వరం రాదు. నీకు ఆరోగ్యం వస్తుంది కానీ అనారోగ్యం రాదు. నీకు ఆశీర్వాదం వస్తుందే కానీ దరిద్రము రాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ అన్యుడు యేసయ్య పాదముల మీద సాగిలపడ్డాడు, దేవుణ్ణి మహిమపరిచాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు గొప్ప శబ్దముతో. మేము ప్రతి వారము ఆరాధనకు ముందుగా ప్రభుని స్తుతించుదాం. స్తుతిని స్థితిని మారుస్తుందంటే డబ్బడంతో మూతి గుట్టేసిన వాళ్ళు ఉన్నట్టుగానే ఉంటారు. ఫెవికాల్ పెట్టుకొని వస్తారో ఏమో తెలియదు ఇంటికాంచి. నీ స్తుతి దేవునికి వినబడాలి. మందిరానికి వస్తే ముచ్చట పెడతారు. ఎందుకు? దరిద్రాన్ని ఇంకా విడిచిపెట్టాలి. నువ్వు దేవునితో మాట్లాడాలి. దేవుడు చూస్తున్నాడనే భయం ఉండాలి. దేవుని సన్నిధిలో అనాలోచనగా ఉండకూడదని వాక్యము మనకు హెచ్చరికనిస్తుందని భయము వణుకు నీలో పుట్టాలి. హల్లెలూయా. కొన్ని కొన్ని పాస్టర్స్ కాన్ఫరెన్స్కి వెళితే వాళ్ళు మాకు గేట్ వేస్తారు ఆ టయానికి వెళ్ళకపోతే. మేము అక్కడికి ఎందుకు వెళ్తాం? నేర్చుకోవటానికే. అక్కడ నేర్చుకొని వచ్చి మీ మధ్యలో మేము ఎలా మెదులుకోవాలి, మీ మధ్యలో ఎలా బ్రతకాలి, మీ మధ్యలో ఎలా నడవాలి, అది నేర్చుకోవటానికి కాన్ఫరెన్స్కి వెళ్ళేది పాస్టర్ల కూడికకు. ఏదో పని పాట లేక కాదు.
పౌలు చెప్పినట్లుగా నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను అంటే యేసయ్యలాగా బ్రతికాడు ఆయన. యేసయ్య ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటే ఈయన ముప్పై తొమ్మిది దెబ్బలు తిన్నాడు, సరి సమానం. యేసయ్యను కొట్టారు, పౌలును కూడా కొట్టి ఊరు బయట పడేస్తే స్పృహ వచ్చినాక లేచి మరలా సువార్త పరిచర్య చేశాడు. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘబిడ్డలారా, కృతజ్ఞత లేకపోతే ఏదో ఒకరోజు నేనైనా నువ్వైనా పడిపోవటం ఖాయం. కృతజ్ఞత లేని వారు వేల కొలది కూలిపోయిరు. ఎవరు వాళ్ళు? పరిశుద్ధులే, నీతిమంతులే, యథార్థవంతులే. వారందరూ పడిపోయారు. మనం ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒకవేళ ఆర్ఎంపీ డాక్టర్ నీకు ఆక్సిజన్ పెట్టాడు అనుకోండి, డబ్బులు ఇస్తావా ఇయ్యవా? వెంకన్న గారు డబ్బులు ఇస్తారా? ఆర్ఎంపీ డాక్టర్ ఆక్సిజన్ పెడితే డబ్బులు ఇస్తారా? అవును కదా. నీకు ఆదివారం నుండి మరలా ఆదివారం దాకా దేవుడు నీకు మంచి ఆక్సిజన్ ఇస్తూ ఉన్నాడు. నువ్వు దానికి ఎంత వెల చెల్లిస్తున్నావు? చెల్లించాలి. అవును, చక్కటి ఆరోగ్యం ఇస్తున్నాడు. నువ్వు గాలి పీల్చుకొనటానికి వదలటానికి దేవుడు నీ కృపనిచ్చాడు. నీ ఊపిరి ఆడటానికి కృపనిచ్చాడు. నీ ప్రాణము నీలో ఉండటానికి ఆయన గాయపడిన హస్తము నీకు అడ్డుపెట్టి ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు ఎవరైనా కూడికకు రావలేకపోతుర్రంటే వారిని నువ్వు బలపరిచి ప్రోత్సహించి తీసుకొని రావాలి. నువ్వు కూడా వాళ్ళ సంకల్నే ఇరుకుతావు పోయి, ఆమె రావట్లేదు నేను రాను, ఫోన్ చేసుకొని మరలా నువ్వు పోతున్నావా, నీ పోట్లే, అయితే నేను పోన్లే. ఇది దరిద్రానికి సాదృశ్యం. ఎవడి దీవెన కోసం వాడు పోరాడాలి. ఎవని క్షేమము కోసం వాడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. ఎవని మేలు కోసం వాడు మెలుకోగలిగి ప్రార్థన చేసుకోవాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, లక్ష్మణ్ అడిగితే ఆ బాధ ఏందో చెప్తాడు. నీకు నాకు ఆ బాధ లేదు. అతడు క్రిస్మస్కు ముందే హాస్పిటల్లో తన కుమారుని అడ్మిట్ చేసుకొని బాధ అనుభవిస్తూ ఉన్నాడు.
మనకు మంచి స్థితినిచ్చాడే. మనం ఇంకే ఎలాగా మన శిరస్సును ఎప్పుడు ఉంచుతాం యేసయ్య పాదాల దగ్గర? ఎప్పుడు గొప్ప కేకలతో ఆయనను మహిమపరుస్తాం? చేసిన ప్రతి ఉపకారానికి ఎప్పుడు నువ్వు కృతజ్ఞతలు చెల్లించేది? సమాధిలో పెట్టినాకనా? మృతులు దేవుణ్ణి స్తుతించరు, సజీవులు సజీవులే ఆయనను స్తుతించెదరు. హల్లెలూయా. చూడండి, పనికి పోయినోడు ఇంటికి తిరిగి రావట్లే, ఊరికి పోయినోడు ఇంటికి రావట్లే, రాత్రి మంచం మీద పండుకున్నోడు పొద్దునట్లు అరుణోదయపు కాంతిని చూడట్లే. నీవు నేను ఈ సంవత్సరమంతా ప్రతి అరుణోదయాన్ని చూస్తూ బ్రతుకుతూ ఉన్నాం గనక రేపటి దినమున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేయండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, కడుపు చంపుకోండి. కార్యాలు మీరు కనులారా చూస్తారు. కడుపు నిండా తిని బేవని మంచానికి ఆసిన కప్పలాగా పండటాలు కాదు, కృతజ్ఞతలు చెల్లించాలి. ఉదయకాల సమయంలో పాలరాజయ్య గారు మన మధ్యకు వస్తాడు కదా, ముఖమాటం లేకుండా తిడుతుండు. అందులో నలభై మంది ఉంటారు గూగుల్ మీట్లో. మీరు ఇన్నాళ్ళు తిన్నది చాలు, మీరు ఇన్నాళ్ళు బన్యది చాలు ఈ సంవత్సరం ఆరంభం నుండి ముగింపు వరకు. హల్లెలూయా. నేను ఐదయిందని ఆరు గంటలకు జాయిన్ అయ్యాను. అప్పుడే అబ్రహాము ప్రార్థన చేస్తాడంటూ నాకు ఏం అర్థం కావట్లేదు. ఆయన ఏం వాక్యం చెప్పిండు, దేనికోసం ప్రార్థన చేయాలి, ఏం అర్థం కాక బుక్ అయిపోయాను. అంటే నేనేం ప్రార్థన చేశానో ఆయనకు అర్థమైపోద్ది. ఆయన ఏం చెప్పాడో, దేని గురించి మాట్లాడాడో నా ప్రార్థనలోనే ఆయనకు నేను దొరికిపోతాను. గనుక రేపటి దినమున మీరందరూ నూతన సంవత్సరాన్ని ప్రభు దయా కిరీటముగా మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబాలకు అలంకరించి ఆశీర్వదించటానికి ముందుగా రేపు ఉపవాసం ఉండి కృతజ్ఞతా స్తుతులు చెల్లించండి. నువ్వు ఉపవాసము విడిచేంత వరకు నువ్వు ఒంటి గంట దాకుంటావా, రెండింటి దాకుంటావా, మూడింటి దాకుంటావా, పన్నెండింటి దాకుంటావో నీ శరీర కెపాసిటీని బట్టి నువ్వు నిర్ణయం తీసుకో. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించు. నువ్వు ఏదైతే టైం పెట్టుకున్నావో ఆ టయానికి ముగించుకొని అన్నం తిను, దేవుని స్తుతించు. దేవుడు ఈ మాటలు మన హృదయములో స్థిరపరుచునుగాక. ఆమేన్. హల్లెలూయా. హాస్పిటల్లో.